నమస్తే, welcome to BRK education channel. So చాలా మంది ఎగ్జామ్స్ అనగానే చాలా ఫియర్ తోటి అందరూ చదువుకున్నదంతా కూడా ఏకాగ్రత పోయి అన్ని మర్చిపోతారు. చదివింది ఎలా గుర్తు పెట్టుకోవాలి అండ్ చదివింది మనం పేపర్ మీద ఎలా ప్రజెంటేషన్ చేయాలి, అసలు ఏ టైంలో చదవాలి, ఎలా చదివితే మనకు గుర్తుంటుంది, అవన్నీ కూడా మనతో పాటు మాట్లాడడానికి మెంటర్ అండ్ ఆథర్ వివేక్ చంద్ర గారు ఉన్నారు. ఆయనని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో చదివింది ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఎంతసేపు చదివితే గుర్తుంటుంది, మనం చదివిందంతా కూడా మనం ఎక్కువ ప్రెజర్ మైండ్లో పడకుండా నార్మల్గా చదివింది ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఎలా రాయాలనేది మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నారు. మా BRK education ఛానల్కి కూడా చెప్పండి.
తప్పకుండా అండి. వ్యూవర్స్ అందరూ ఎవరైతే ఈ ఛానల్ ప్రోగ్రామ్ చూస్తూ ఉన్నారో, పేరెంట్స్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, ప్రతి విద్యార్థి తన జీవితంలో విద్యాపరంగా లేదా స్టడీస్ పరంగా సక్సెస్ అవ్వాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అయితే ఎప్పుడైతే చదువు అనే వస్తుందో, ఎగ్జామ్స్ అనగానే ఎప్పుడైతే ఆల్మోస్ట్ ప్రతి విద్యార్థికి టెన్షన్ అనేది, మెమరీ అనేది, ఏకాగ్రత లోపం అనే అంశాలు లేదా సమయం సరిపోవట్లేదు. ఈరోజు చాలా యువత కావచ్చు లేదా విద్యార్థులు కావచ్చు, వీళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలలో చాలా పెద్ద సమస్య ఏంటంటే చదువు విషయానికి వచ్చేసరికి ఏకాగ్రత లోపం. ఏకాగ్రత కుదరటం లేదు. అవును, మనం స్మార్ట్ యుగంలో ఉన్నాం కాబట్టి ఇది చాలా ఏకాగ్రత కుదరటం అనేది, కాన్సన్ట్రేషన్తో చదవటం అనేది చాలా టఫ్ టైం వాళ్ళకి. టఫ్ టైం ఎందుకు అంటే ఇప్పుడున్న మనకున్న డీవియేషన్స్ కావచ్చు, వీటన్నిటికీ ఏవైతే ఉన్నాయో మనకున్న స్మార్ట్ డిస్ట్రాక్షన్స్ అన్నిటినీ ఓవర్కమ్ చేసి ఏకాగ్రతతో చదవటం అనేది చాలా పెద్ద సమస్యగా ఉంది. అయితే మరి ఏకాగ్రత అంటే ఏంటి? ఏకాగ్రత అంటే ఏంటంటే ఒక్క అంశాన్ని మన మనసును, మన మనసును, శరీరాన్ని, మనలో ఉన్న న్యాచురల్గా మనలో ఉన్న ఎనర్జీస్ని కావచ్చు, ఫోకస్ని, మన మనసును ఒక అంశం మీద కేంద్రీకరించి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా, ఎటువంటి డీవియేషన్స్ లేకుండా ఒక అంశం మీద మనం మనసును ఫోకస్ చేసి నిమగ్నమై చదవటాన్ని ఏకాగ్రత అంటాం. మరి ఏకాగ్రత అంటే మరి ఇదేంటి, ప్రతి విద్యార్థికి, అందరూ ర్యాంకర్స్ అందరికీ, టాపర్స్ అందరికీ ఇది పుట్టుకతోనే వస్తుందా, లేక వాళ్ళు వాళ్ళ యొక్క అలవాట్లు అంటే స్టడీ, వాళ్ళ లైఫ్ స్టైల్ అంటాం మనం, స్టడీ హ్యాబిట్స్ అనవచ్చు, వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్లో ప్లానింగ్ ఏదైతే ఉందో ప్లానింగ్ ద్వారా డెవలప్ చేసుకున్నారా అనే ఒక అంశాన్ని మనం అబ్జర్వ్ చేస్తే ఎలా ఉంటుందంటే,
ఇప్పుడు చాలా మంది ఏంటంటే ఏకాగ్రతగా చదవాలి అనుకునే వాళ్ళు ఏంటంటే ఎవరు లేని టైంలో ఏకాగ్రతగా ఒకటే రూమ్లో అన్నీ కూడా మేము ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని, లేదంటే విండోస్ కిటికీలు అన్నీ క్లోజ్ చేసి చదివితేనే ఏకాగ్రత చదువు అని అనుకుంటున్నారు. సో ఏకాగ్రత చదువు అనేది అంటే రూమ్కి సంబంధించి ఒక వస్తువుకి సంబంధించా, లేదంటే మనసుకి సంబంధించిందా, లేదంటే బ్రెయిన్కి సంబంధించిన, ఎలా చదివితే ఏకాగ్రత చదువు అని అంటారు?
Good, good, very nice question. See, it's ఎలా ఉంటుంది అంటే మీరన్నట్టుగా అది మనసుకు సంబంధించిందా? లేదా మన చుట్టూ ఉన్న వాతావరణానికి సంబంధించిందా? మన బ్రెయిన్‌కి సంబంధించిందా అంటే అవునండి. ఇందులో అన్నీ ఇన్వాల్వ్ ఉంటాయి. మీరు ఒక అంశాన్ని ఇప్పుడు మీరు అడిగిన క్వెషన్‌కి కరెక్ట్‌గా సమాధానం చెప్పాల్సొస్తే అందరూ కూడా గుడికెళ్ళాలి అంటే ట్రెడిషనల్‌గా వెళ్ళాలి అనుకుంటారు తప్పితే జిమ్‌కెళ్ళే కాస్ట్యూమ్స్‌లో గుడికెళ్ళడానికి అనేది ఎవరు ఇష్టం. జిమ్‌కెళ్ళేటప్పుడు ట్రెడిషనల్‌గా ఎవరు వెళ్ళరు. అంటే ఏ స్థానానికి దాని యొక్క ఇంపార్టెన్స్ ఉంది. దాని యొక్క అలాగే మైండ్ అండ్ బాడీ రెండు అలా ప్రిపేర్ అవుతాయి. మనం టెంపుల్‌కెళ్తున్నప్పుడు మైండ్ అండ్ బాడీ రెండు కూడా దానికి అనుగుణంగా అటైర్స్‌కి అనుగుణంగా ప్రిపేర్ అవుతుంది. అదేవిధంగా జిమ్‌కెళ్ళేటప్పుడు దానికి అనుగుణంగా ప్రిపేర్ అవుతుంది. అలాగే చదువు అనేది మీరు ఏదైతే అన్నారో మైండా, బాడీకి సంబంధించిందా, మన చుట్టూ ఉన్న పరిస్థితులకు సంబంధించిందా? అవును. ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. అయితే ఇందాక మనం చెప్పబోతూ ఏమన్నామంటే ఏకాగ్రత అనేది సాధన ద్వారా ఎవరైనా దీన్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు అన్నది ఇక్కడ. ఓకే. ఏకాగ్రత లేకుండా మనం ఏ అంశం మీద చదవాలనుకున్నా కూడా చదవలేరు. ఏకాగ్రత లేకుండా మనము 2 గంటలు చదివినా లేదా 6 గంటలు చదివినా అదే ఫుల్ ఏకాగ్రతతో చదివితే 2 గంటల్లో కవర్ చేసే సిలబస్‌ని ఏకాగ్రత లేకుండా చదివితే మోర్ దాన్ 6 అవర్స్ పడుతుంది. ప్లస్ ఇది కూడా ఎలా ఉంటుందంటే మనం మైండ్‌లో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది ప్రాపర్‌గా అవ్వదు. సో, మనం ఏం చేస్తున్నామంటే ఏకాగ్రత గురించి చదువు, విద్యార్థుల జీవితంలో చదువు అనేది చాలా ముఖ్యం. చదువుకునేటప్పుడు ఏకాగ్రత ఎలా పెంపొందించుకోవాలి, ఏకాగ్రత ఎలా చదవాలి అనే అంశాలు. ఏకాగ్రత అనేది మనం ఒకసారి చూస్తే ఏస్ your exams అంటాం. ACE. Okay. ఈ 3 అంశాల మీద మన ఏకాగ్రత అనేది ఉంటుంది. మన ఏకాగ్రత సాధన చేయడం కానీ, మెరుగుపరుచుకోవటం కానీ ఈ 3 అంశాల మీద డిపెండ్ అయి ఉంటుంది. మరి ఏస్ అంటే ఏంటి? A for attention span. ఈరోజు పరిస్థితి ఎలా ఉంది? మాక్సిమం మన అటెన్షన్ ఏంటంటే life style, fast food life style కావచ్చు, స్మార్ట్ లైఫ్ స్టైల్ కావచ్చు, చివరికి జస్ట్ రీల్స్ స్క్రోల్ చేసినంత అటెన్షన్ స్పాన్ లేకొచ్చేసాం మనం. More than 7 seconds, 5 to 7 seconds ఒక దాని మీద మన దృష్టి నిలబడకపోతుంది. అలాంటిది అవర్స్ టుగెదర్ చదవాలి అనేది టఫ్ టైం ఎవరికైనా. ఏ విద్యార్థి అయినా, అది ఎవరైనా ఇష్టమైన సబ్జెక్ట్ అయినా, ఇష్టం లేని సబ్జెక్ట్ అయినా. దాన్ని మనం వర్కౌట్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ ఎవరైతే ఏకాగ్రత పెంచుకోవాలనుకుంటున్నారో act on your attention span. మీ యొక్క అటెన్షన్ స్పాన్ ఏదైతే ఉందో దాని మీద యాక్ట్ చేసి డ్యూరేషన్ పెంచుకునే ప్రయత్నం చేయటం. రెండోది మనకేంటంటే C. C for concentration. Concentration is nothing but ఏకాగ్రత. ఏకాగ్రత ఏంటి? ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం ఎంతసేపు ఒక అంశాన్ని, నేను ఏ సబ్జెక్ట్ అయితే చదవటం ప్రారంభించానో ఆ సబ్జెక్టును నేను ఎటువంటి డిస్టర్బెన్సెస్, ఎటువంటి డిస్ట్రాక్షన్స్ లేకుండా చదువుకోగలను అనేది మనం ఏకాగ్రత, మన కాన్సన్ట్రేషన్ కూడా మనం చాలా మానిటర్ చేసుకుంటూ పెంచుకోవాల్సి ఉంటుంది. మూడవది efficiency. When it comes to efficiency, efficiency అనేది ఈ ఫర్ ఎఫిషియన్సీ. ఎఫిషియన్సీ అనేది ఎలా ఉంటుంది అంటే మనం టైంని ఎఫిషియెంట్‌గా వాడటం కావచ్చు. అండ్ మన ఎనర్జీ కూడా, మనం బాడీ ఎనర్జీ మీరు మెంటల్‌గా కావచ్చు, ఫిజికల్‌గా కావచ్చు, ఏ టైంలో ఎనర్జిటిక్‌గా ఉంటారు, మీ ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉన్నాయి, వీటిని అర్థం చేసుకోవాలి. సో ఫస్ట్ థింగ్ ఏమన్నాము? Ace in your exams అంటే ఫస్ట్ మనం attention span focus, act on attention span. Second one is concentrate effectively and the third one is efficiency increasing అనమాట. ఎఫిషియన్సీ ఇంక్రీజింగ్ అనేది ఏంటి అంటే మనకు రెండు అంశాలు ఉంటాయి. ఒకటి time effective time management కావచ్చు, ఎఫెక్టివ్ ఎనర్జీ మేనేజ్మెంట్ కావచ్చు. ఎందుకు? టైం ఉంది చాలామంది దగ్గర, కానీ వాళ్ళ బాడీ మైండ్ డ్రౌజీగా, లెథర్జిటిక్గా ఉన్నప్పుడు, అంటే బాగా బద్దకిస్తున్నట్టుగా ఉన్నప్పుడు, బద్ధకంగా ఉన్నప్పుడు చదవలేము. ఓకే, దీనికి సంబంధించి మనం ఈ ఏస్ అనే ఈ 3 అంశాల మీద చాలా జాగ్రత్త వాటి మీద వర్క్ చేయాల్సి ఉంటుంది. So this is the first thing ప్రతి విద్యార్థి, ప్రతి ఎవరైతే ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ తప్పకుండా ఫోకస్ చేయాల్సిన అంశం ACE. Fine. చలో. తర్వాత మనం నేను బేసిక్గా ఏంటంటే స్కూల్స్కి విజిట్ చేసినప్పుడు, డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్స్కి విజిట్ చేసినప్పుడు, లేదా మా దగ్గర ఆర్ట్స్ ఆఫ్ లెర్నింగ్ అనే ఒక ప్రోగ్రామ్ జరుగుతూ ఉంటుంది. పేరెంట్స్ వస్తూ ఉంటారు. ఇండివిజువల్గా మెంటార్షిప్ అవుతూ ఉన్నప్పుడు వీళ్ళల్లో, సార్ మా అమ్మాయి బాగా చదువుతుంది, మా అబ్బాయి లేదండి వాడు చదవడు సరిగా, ఎక్కువసేపు కూర్చోలేడండి అంటాడు. సో ఇక్కడ మనం మరి పిల్లల్లో లేదా ఎవరిలో అయినా సరే, ఎవరైనా సరే, ఇప్పుడు ప్రపంచ విజేతలను తీసుకున్నా, గల్లీ విజేతలను తీసుకున్నా, గ్లోబల్ విజేతలను తీసుకున్నా, మనము ఎవరైతే విజయం సాధించారో వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ రంగాలలో, వాళ్ళ వాళ్ళ స్టడీస్లో కావచ్చు, వాళ్ళ యొక్క రంగాలలో కావచ్చు, ఫోకస్డ్గా కాన్సన్ట్రేషన్తోనే వాళ్ళు రాణించారు. అందుకే ఈ ప్రపంచంలో రెండు రకాల వ్యక్తులు ఉంటారు. ఒకరు ప్రపంచ విజేతలు, successful people, and some next second category ఏంటంటే అన్సక్సెస్ఫుల్ పీపుల్. వీళ్ళెవరు అన్సక్సెస్ఫుల్ పీపుల్ అంటే జీవితంలో ఏ అంశం మీద ఫోకస్, కాన్సన్ట్రేషన్ చేయలేని వాళ్ళందరూ కూడా అన్సక్సెస్ఫుల్ పీపుల్. రీజన్స్ ఏమన్నా అవ్వచ్చు, వాళ్ళు ఎందుకు కాన్సన్ట్రేట్ చేయలేకపోయారు, ఎందుకు అన్సక్సెస్, అవి రీజన్స్, మల్టిపుల్ రీజన్స్ ఉండొచ్చు. కానీ the very basic step ఏంటంటే ఏకాగ్రతతో ఒక అంశం మీద సక్సెస్ఫుల్ ఫోకస్డ్గా ఒక అంశం మీద ఏకాగ్రతతో ముందుకెళ్ళటం అనేది the very first step.
చాలా చక్కగా చెప్పారు సార్, చాలా చక్కగా అర్థమైంది. అండ్ తప్పకుండా ఇవి స్టూడెంట్స్ చూసి వాళ్ళు పాటిస్తున్నారని మేము అనుకుంటున్నాము. And thank you so much sir.
Thank you అండి.